అందరికీ నమస్తే, welcome to Kalipesey. అటు ఇటు చూడంగానే సంవత్సరం అయ్యే పాయ గణపతి పండుగ రానే వచ్చే. ఎందుకో తెలియదు కానీ గణపతి పండుగ అంటే మస్తు మందికి బాగా పిచ్చి, చచ్చిపోతారు జనాలు, ఖుషీలు ఉంటారు అందరూ. అదే ఖుషిలా నేను కూడా చల్ గణపతి పండుగ వస్తుంది, ఏదో ఒకటి ఇవ్వాల మన గణేషుని కానీ 5 రకాల లడ్డూలు, ఒకటి కొబ్బరి తురుముతోని, ఒకటి పల్లీలతోని, ఒకటి డ్రై ఫ్రూట్స్ తోని, ఇంకొకటి శనగపిండితోని, లాస్ట్ది రవ్వతోని. ఇవన్నీ ఎట్లా చేయాలో ఈ వీడియోలో చూపెట్టిన మీరు కూడా ఇంట్లో ట్రై చేసి గణపతి దగ్గరికి తీసుకుపోయి ఒక్కో లడ్డుకి ఒక్కో కోరిక కోరుకోరి. మనం చేసిన లడ్డులు ఆయనకు బాగా నచ్చుతాయి, ఖచ్చితంగా తీరుస్తాడు మన కోరికలు. ముందుకు ముందే చెప్తున్నా, స్టవ్ ఎప్పుడు చిన్నగానే ఉండాలి, పెద్దగా పెట్టిరంటే మాత్రం పొగ్గే. ముందుగా కొబ్బరి తురుముతో చేసేది చూద్దాం. ఏం లేదు, మస్త్ ఈజీ, కానీ కొంచెం కష్టపడాలి. ఒక ప్యాన్లా ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకొని దాన్ని మంచిగా ఎంచుకోవాలి. ఎప్పటిదాకంటే అది కొంచెం గోల్డ్ కలర్లోకి మారి అబ్బా ఇక తినబుద్ధి అవుతుంది అనే వాసన వచ్చేదాకా. తర్వాత అందులో సగం కప్పు కండెన్స్డ్ మిల్క్, మిల్క్ మేడ్ అని ఉంటుంది, అది వేసుకొని రెండు మంచిగా కలిసేదాకా కలుపుకోవాలి. ఇక కొంచెం అంటే ఒక చిన్న స్పూన్ల పావంత ఇలాచీ వేసుకొని 2 సార్లు అటు ఇటు రుబ్బుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇక అది కొంచెం చల్లారంగానే చెయ్యి కింద నెయ్యి పూసుకొని చిన్న చిన్న ముద్దల్ని గుండ్రంగా చుట్టుకుంటే అయ్యే పాయే, ఒక లడ్డు తయారుగానే అవుతుంది కథం. నెక్స్ట్ మన పల్లీలతో చేసేది సూపర్ ఉంటది. సూపర్ అన్నా అని చేసినాక వెంటనే నోట్లు వేసుకోకుర్రి, ఫస్ట్ దేవునికి తర్వాతనే మనకి. ఒక ప్యాన్ లా ఒక కప్పు పల్లీలు వేసుకొని చెంచాతోటి అటు ఇటు అనుకుంటా వేయించుకోవాలి. ఇక నల్లబడుతుంది అనగానే స్టవ్ బంద్ చేసుకొని చల్లారబెట్టాలి. అవి చల్లారంగానే పొట్టంతా తీసేసి గ్రైండర్ గిన్నెలు వేసుకొని గిర్రు అనిపించాలి. మీరు కావాలంటే రోట్లో కూడా దంచుకోవచ్చు, మా ఇంట్లో అయితే మొత్తం అంత ఉంది రోలు. అందులోనే ఒక కప్పు బెల్ల పొడి, కొంచెం ఇలాచీ వేసుకొని మళ్ళీ ఒకసారి గిర్రు మనిపించినామంటే మంచిగా అవుతుంది మెత్తగా. లాస్ట్కి గింతంత నెయ్యి వేసుకొని ఒకసారి కలిపి ముద్దలు చుడితేమంటే ఇది కూడా తయారైనట్టే. ఇక నెక్స్ట్ మన dry fruit laddoo. ఇదైతే టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, బలానికి బలం. బలమన్నా అని చెప్పి ఆయనతో తిని గుద్దుకునేరు. మీకు నచ్చిన సీడ్స్ ఒక కప్పు, నట్స్ ఒక కప్పు ప్యాన్లు వేసుకొని మంచిగా పటపటమనేటట్టు ఎంచుకోవాలి. కొద్ది వేయంగానే స్టవ్ బంద్ చేసుకొని చల్లారబెట్టాలి. చల్లారినాక ఏం చేయాలి, గ్రైండర్ గిన్నెలు వేసుకొని గిర్రు మనిపించాలి. మెత్తగా వేసుకోకుర్రి, అక్కలు ఒక్కలే ఉండాలి. అదే ప్యాన్లా ఒక కప్పు చుంచుకున్న బెల్లం వేసుకొని పానకం అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. గింతంత నెయ్యి, ముత్తమంత ఇలాచి, తర్వాత మన డ్రై ఫ్రూట్స్ అన్నీ లేసుకొని 2-3 సార్లు కిందికి మీదికి చేసి స్టవ్ బంద్ చేయాలి. ఆగమాగంలో ముట్టి చెయ్యి కాల్చుకోకుర్రి. ఇక సల్లారింది ముట్టచ్చు అని అన్నప్పుడే దవ్వ దవ్వ చుట్టుకోవాలి గుండ్రంగా. ఎక్కువ చల్లారినా అవి చేయరాదు, చేతులు నొత్తాయి. గింతే ఇక ఇది కూడా అయినట్టే. ఇక అన్నిటికంటే తొందర అయ్యేది ఏదైనా ఉందంటే అది మన Besan Laddoo. అదే శనగపిండితోటి చేసుకునేది. ప్యాన్ కొంచెం గరం కాగానే ఒక చెంచాడు నెయ్యి, ఒక కప్పు బేసన్ వేసుకొని రంగు మారి కమ్మటి వాసన వచ్చేదాకా వేయించుకోవాలి. తర్వాత సగం కప్పు చక్కెర పొడి వేసుకొని జర అటు ఇటు కిందికి మీదికి మిసిలిచ్చి కిందంత ఇలాచి పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా ఒక గిన్నెలు వేసుకొని 2 చెంచాల నెయ్యి వేసి కలిపి ముద్దలు చుట్టుకున్నామంటే దీని పని కూడా అయిపోయినట్టే. ఇక లాస్ట్ మన రవ్వ లడ్డు కోసం ప్యాన్ గరమైనాక చెంచడంత నెయ్యి, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి. దానికి బొంబాయి కూడా ఏం అవసరం లేదు, దుకాణంలో పోయి పైసలు కడితే మా ఇస్తాడు. కొంచెం కలర్ మారినట్టు అనిపించగానే సగం కప్పు కుడక పొడి, ఇంకొంచెం వేగినాక సగం కప్పు చక్కెర, ఇంకొంచెం వేగినాక గింతంత ఇలాచి. ఇక గిన్నె నీళ్ళు పోసుకొని ముద్ద అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇక తర్వాత మీకు తెలిసిందేనా. ఈ వీడియోకి అంతే. ఇక ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయుర్రి, ట్రై చేసి గణపతి దగ్గరికి తీసుకుపోర్రి. అట్లనే ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, మీకు ఏ లడ్డు నచ్చిందో కామెంట్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుర్రి, మీ దోస్తులకు కూడా ఈ వీడియో పంపిర్రి. ఫైనల్గా అందరికీ హ్యాపీ vinayaka chavithi పండుగ మంచిగా జరుపుకోర్రి అందరూ. ఉంటాయిగా.